ఆగు, చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి, ఆటో ఎక్కు.
ఏ ఇన్ఫర్మేషన్?
ఏ నోరు మూసుకొని ఆటో ఎక్కు. రావే, కూర్చో.
మాయా చట్నీ.
అమ్ములు ఇంకా ఇంటికి రాలేదా? ఫోన్ చేస్తుంది నాకు.
నాన్న.
హలో, ఏమైందమ్మా? హలో నాన్న, ఏడవకు, ఏమైందో నీకు చెప్పు.
నన్ను పోలీస్ స్టేషన్ కి తీసుకొచ్చారు.
పోలీస్ స్టేషన్ ఎందుకు? పక్కన ఎవరున్నారు? ఫోన్ ఇవ్వు ఒకసారి.
మా డాడీ మాట్లాడతారంట.
హలో,
ప్రాస్టిట్యూషన్ కేసమ్మా.
ప్రాస్టిట్యూషన్ కేసా? ఏం మాట్లాడుతున్నారు మీరు?
1 అవర్ లోపు సిసిఎస్కి వచ్చి స్టేషన్ బయలు తీసుకో, లేకపోతే క్యాండిడేట్ ని కోర్టులో హ్యాండ్ ఓవర్ చేస్తా.
అది కాదు. హలో, ఏదో ఎంక్వైరీ అని స్టేషన్ కి తీసుకెళ్లారంట.
ఏమైంది?
ఏమైందో నేను వెళ్ళి చూస్తాను కదమ్మా. అసలే నెలలు నిండిందనివి, నువ్వు కంగారు పడకు, నేను వెళ్ళి తీసుకొస్తా.
చెప్పరా.
రే, ఏదో కార్ బయటకు వెళ్ళింది, మా మామ అనుకుంటా. 12 దాకా వెయిట్ చేసి విష్ చేయనా, లేదంటే గోడ దూకేసి గిఫ్ట్ ఇచ్చేసి వచ్చేనా?
నువ్వు ఎక్కువసేపు వెయిట్ చేస్తే వెళ్ళిన పని మర్చిపోతావు. నీలాంటోడు గుర్తున్నప్పుడే పని ఫినిష్ చేసుకుని రావాలి. నాతో సొల్లాపి ముందు ఆ అమ్మాయిని విష్ చేసి నీ లవ్ మ్యాటర్ సెట్ చేసుకుని రా.
ఓకే.
ప్రస్తుతం స్విచ్ ఆఫ్ చేయబడి ఉంది లేదా అందుబాటులో లేదు.
భయ్యా, దగ్గరలో ఏమైనా హాస్పిటల్ ఉందా?
మెయిన్ రోడ్డు వదిలేసి గల్లీలో పడ్డావేందన్నా?
ఏం మర్చిపోయానయ్యా, ఉందా లేదా?
వచ్చిందా వెనక్కి వెళ్ళు, రైట్ తీసుకో, మళ్ళీ లెఫ్ట్ తీసుకో, మళ్ళీ రైట్ తీసుకో,
ముందెటెళ్ళాలి?
రైట్ తీసుకో.
ఎవడే రోడ్ కటింగ్?
హలో ఆగు, దాన్ని టచ్ చేయకూడదు. మార్కులో పెట్టాం కదా, బండి యాక్సిడెంట్ చేశాడు. ఏసీపీ గారు వచ్చి ఎఫ్ఐఆర్ రాసే వరకు క్లియర్ చేయకూడదు.
ఎవరు యాక్సిడెంట్ చేసింది?
అదిగో ఆడే.
ఇంత ఇరుకు సందులో వచ్చి ఎలా గుర్తెవరా? ఏ ఏరియా అనేది?
సార్ బేగంపేట సార్.
బేగంపేట అంటే మందే. బేగంపేటలో ఎక్కడా?
అదే సార్, ఆ రైల్వే స్టేషన్ పక్కన బ్రిడ్జి ఉంది సార్, ఆ బ్రిడ్జి ఆపోజిట్ అపార్ట్మెంట్ సార్.
శాంతిబాగా?
అదే సార్.
వారిని నాది శాంతిబాగ్ పక్కనే కదా.
సమయానికి దేవుడిలాగా వచ్చారు సార్. నా పక్కన ఉంది సార్, నాకు కొంచెం ధైర్యంగా ఉంటుంది, ఎందుకంటే ఏసీపీ వస్తున్నారంట.
నువ్వు మాత్రం ఏం చేస్తావు సడన్ గా వర్షం పడితే?
అవును సార్.
హైదరాబాద్ వెదర్ బాగా అన్ప్రెడిక్టబుల్ కదా.
అదే సార్, నాకు కోపం వచ్చింది. మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాను అనుకోకండి సార్, ఎందుకంటే కింద పడిపోయింది సార్, దెబ్బలు బాగా తగిలేసాయి సార్.
అయ్యో వీడి గొల్లబడి. సారీ అండి, హాస్పిటల్ గురించి వెతుకుతూ లేట్ అయిపోయింది.
అమ్మ నందన, ఊరుకో ఊరుకో.
నానా
సార్.
ఎవరు తను తీసుకొచ్చింది?
సార్, నేనే బ్రోతల్ కేసులో అరెస్ట్ చేసి తీసుకొచ్చా.
తను ఎవరో తెలుసా? నా వైఫ్. నేను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి. డ్యూటీలో ఉన్నప్పుడు కొంచెం స్పృహలో ఉండి చేయండి.
ఏదో బై మిస్టేక్ లా తీసుకొచ్చినా sir. Sir sorry sir.
ముందు తను సారీ చెప్పు.
సారీ మేడం, సార్ వైఫ్ అని తెలవక.
సారీ. పదండి అంకుల్, వెళ్దాం.
పదమ్మా వెళ్దాం.
మీరేం వరి అవ్వకండి, నెక్స్ట్ ఏం జరగకుండా చూసుకుంటాను. నందన, నీ పర్మిషన్ లేకుండా నా వైఫ్ అని చెప్పాను. నెక్స్ట్ టైం ఎక్కడ కనపడితే నేను ఇబ్బంది పెట్టకుండా ఉంటారని చెప్పక తప్పలేదు, తప్పుగా అనుకోకే.
సార్ ఎందుకు అలా అనుకుంటుంది బాబు, ఏం పర్లేదులే.
నందన ఫేస్ చూస్తుంటే కోపం వచ్చినట్టుంది అంకుల్. అయినా ఇంట్లో పోలీసుంటే ఉపయోగం ఉంటుంది కదా. Think about it.
నాన్న వెళ్దామా?
సరే ఉంటాం బాబు.
Okay uncle.
Sir, ఇంతకీ ఆ అమ్మాయికి మీ ఇంటెన్షన్ అర్థమైందంటారా?
రేయ్, తనది నోట్లో వేలేసుకునే వయసు కాదురా, నోరు తెరిచి I love you చెప్పే వయసు. ఈ ఇన్సిడెంట్ తన బుర్రలో స్ట్రాంగ్గా రిజిస్టర్ అయి ఉంటుంది. ఈ రోజు మీరు అందరూ చాలా కష్టపడ్డారు. ఈ డబ్బులు తీసుకుని ఎంజాయ్ చేయండి, వెళ్ళండి.
Thanks sir.
ఏమండి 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 ఏమండి? అయిపోయిందిరా, మొత్తం నాశనం అయిపోయింది. నా వల్ల ఒక తల్లి బిడ్డ ప్రాణం పోతుందిరా. ఎక్కడున్నానో ఎక్కడికి వచ్చానో ఏం అర్థం కావట్లేదా.
చుట్టుపక్కల వాళ్ళు ఎవరన్నా అడుగు, ఏమన్నా క్లూ దొరుకుతుందేమో.
అక్కడేదో వే అని యారో మార్కేసి ఉంది. డాక్టర్,
ఆ పేషెంట్ని తీసుకొచ్చింది
నేనే డాక్టర్. ఎలా ఉంది? ఏమైనా డేంజరా?
She completely safe. Wonder ఏంటంటే అడ్డం తిరిగిన బిడ్డ మళ్ళీ స్ట్రైట్ గా నార్మల్ డెలివరీకి సెట్ అయిపోయింది. సగం వైద్యం దారిలోనే అయిపోయింది.
Thank you doctor.
You have done a great job.
ఎరా
షేక్ అయిపోయినరా బాబు. ఆవిడకి ఏమైనా ఉంటే
అంతా సెట్ అయిపోయింది కదరా. ఇంతకే నువ్వు నందనకి ఇన్ఫార్మ్ చేసావు ఈ మ్యాటర్? చెయ్యి మరి.
చెప్పాను రా.
హలో
నందన, మీ వదినకి పెయిన్స్ వస్తే తీసుకొచ్చి సిటిజన్స్ హాస్పిటల్లో జాయిన్ చేశాను.
పెయిన్సా? ఇప్పుడు ఎలా ఉంది?
కంగారు పడాల్సిందేం లేదు.
ఓకే ఓకే, మేము వచ్చేస్తున్నాం.
యా రే
వదినా, అమ్మ.
ఆ అబ్బాయి ఎక్కడా? దేవుడిలా వచ్చి మమ్మల్ని తీసుకొచ్చాడు. నన్ను చేతులతో మోసుకొచ్చాడు తెలుసా? ఆ అబ్బాయి ఎక్కడో చూడమ్మా.
ఈ సిచ్యువేషన్లో ఎలా చెప్పాలని ఆలోచిస్తున్నాను రా.
రేయ్, ఇదే కరెక్ట్ టైము, వెంటనే చెప్పే.
Love you, love you so much. ఏమైంది?
అంటే నేను ప్రపోజ్ చేద్దామని ప్రిపేర్ అయ్యి వచ్చాను. సడన్గా నువ్వు చేసేటప్పటికి ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియట్లేదు.
పాప పుట్టింది, అచ్చు అమ్మలానే ఉంది. రాజుదు గాని.
పద.
రే, కార్ ఎంట్రన్స్ లో వదిలేసి సెక్యూరిటీ వాడు గొడవ చేస్తున్నాడు, తీ.
సరే, నేను కార్ తీసేసి వస్తాను, నువ్వు లోపల ఉండు. నాన్న.
ఒరేయ్, నా కార్ రా, అవతల ముహూర్తం టైం దాటిపోతుంది. వస్తున్నావా లేదా?
5 నిమిషాలు వస్తే నీకేమైనా అభ్యంతరం?
5 గంటల ముందు ఇదే మాట చెప్పి తీసుకెళ్ళావు. నువ్వు అద్దం పట్టుకోవే. ఒరేయ్ ఒరే రేయ్, నువ్వు ఫోన్ పెట్టకనే డైవర్ట్ అయిపోతావు. వాడు వచ్చే వరకు మాట్లాడుతూనే ఉండు.
నాన్న, నీకోసం బెండకాయ వండాను, దొండకాయ వేపుడు చేశాను.
మీకేం పెళ్లి భోజనం, నాకేం దొండకాయ కూర. అబ్బో, ఫిష్ ప్రాన్స్ అన్నట్టు చెప్తున్నావుగా.